ఆసియాలోనే అత్యంత సంపన్న కుటుంబంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీ కుటుంబం నిలిచింది. ఆసియాలో అత్యంత సంపన్నులైన ఇరవై కుటుంబాల జాబితాను బ్లూంబర్గ్ విడుదల చేసింది. ఇందులో తొంభై పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు అంటే దాదాపు ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఆరు లక్షల కోట్ల సంపదతో ముఖా ముఖేష్ అంబానీ కుటుంబం అగ్రస్థానాన్ని పొందింది. మొత్తం ఇరవై సంపన్న కుటుంబాల జాబితాలో ఆరు భారతీయ కుటుంబాలే ఉండడం గమనార్హం. మిస్త్రీ, జిందాల్, బిర్లా, బజాజ్, హిందూజా కుటుంబాలు ఈ జాబితాలో ఉన్నాయి. గ్రేట్. ముఖేష్ అంబానీ తొంభై పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు భారతదేశం. చీరావనోంట్ నలభై రెండు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు థాయిలాండ్ ఇతంది. హెర్డానో నలభై రెండు పాయింట్ రెండు ఇండోనేషియా తనది. షాపూర్జీ పల్లోంజీ గ్రూపు ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది బా ఇండియా భారత్. క్వాక్ గ్రూపు ముప్పై ఐదు పాయింట్ ఆరు హాంకాంగ్. సిఐ గ్రూపు ముప్పై పాయింట్ తొమ్మిది తైవాన్. ఓపీ జిందల్ ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి భారత్. యోవిద్యా ఇరవై ఐదు పాయింట్ ఏడు థాయిలాండ్. కుమారమంగళం బిర్లా ఇరవై మూడు బిలియన్ డాలర్లు భారత్. తర్వాత లీ గ్రూపు ఇరవై రెండు పాయింట్ ఏడు దక్షిణ కొరియా. మరో రెండు భారతీయ కుటుంబాలు రాహుల్ బజాజ్ ఇరవై పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లు, హిందూజా పదిహేను పాయింట్ రెండు బిలియన్ డాలర్లు ఈ జాబితాలో వరుసగా పదమూడు, పద్దెనిమిది ర్యాంకులు పొందాయి. So great work done by Indians.